శ్రీమన్నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. సంకటహర చతుర్దశి జనవరి 17వ తేదీ అంటే పుష్యమాసము శుక్రవారం రోజు, జనవరి 17 శుక్రవారం రోజు నాడు వస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారము. తర్వాత సంకటహర చతుర్దశి ఇది 17వ తేదీ నాడు వస్తుంది. రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి చాలా విశేషమైన రోజు. కాబట్టి వినాయకునికి ఇష్టమైన రోజు, తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఇష్టమైన రోజు. కాబట్టి మీరు ఈ సంకటహర చతుర్దశి రోజు నాడు మీరు వినాయకుణ్ణి పూజించి తర్వాత అమ్మవారిని కూడా పూజించడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షంతో పాటు మీకు మీ కోరికలు తీర్చే దేవుడు ఎవరు అని చెప్పంటే వినాయకుడు. కాబట్టి ఆ రోజు నాడు మీరు ఏదైతే ఉందో మీరు చేసే పూజా విధానం ఎలా చేయాలి అని చెప్పనంటే ఉదయకాలమే బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి. ఉదయకాలము స్వామివారికి అని చెప్పంటే మీ ఇంటిలో ఉన్న మందిరం పూజా గదిలో కానీ పూజా మందిరంలో కానీ దేవుణ్ణి అలంకరణ చేసుకొని షోడశోపచార పూజలు అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక ముడుపు కట్టండి. అని చెప్పంటే పసుపు బియ్యం తీసుకుని వాటిని కలుపుకొని అది అందులో ఒక తెల్లని గుడ్డలో పెట్టి దాన్ని ముడుపు కట్టి ఆ ముడుపు భగవంతునికి ఇట్లా చూపిస్తూ మీ యొక్క కోరికను కోరుకోండి. అందులో ఏమిటి అని చెప్పంటే ఉద్యోగం రావాలి, లేదా సంతానం కలగాలి, లేదు అని చెప్పంటే నాకు ఏది వివాహం కావాలి అని చెప్పంటే ఇది మీకు అభివృద్ధి అని చెప్పంటే ఉద్యోగం మన మీదైతే వ్యాపారం పెట్టారో అందులో మాకు అభివృద్ధి జరగాలి అని చెప్పని ఇలా మీ కోరికను కోరుకొని ఆ ముడుపును తీసి అక్కడ స్వామివారి దగ్గర కట్టండి. కట్టిన తర్వాత సాయంకాలం వచ్చేసరికి ఆ యొక్క ముడుపును ఇప్పి దాన్ని అన్నం వండండి. వండి ఒక నలుగురు ముత్తైదులను తీసుకొచ్చి అలాగే ఆహారం పెట్టండి. తర్వాత రోడ్డున ఎవరు మీ బంధువులు ఎవరైనా ఉన్నా పర్వాలేదు, లేదంటే మీకు బయట ఎవరై ఉన్నా కానీ వారికి ఆహారం అనేది పెట్టండి. పెట్టిన తర్వాత ఇది ఎందుకంటే మనం కలిసి ఉండడానికి ప్రయత్నించే పండుగ అని చెప్పుకోవచ్చు. వారికి పెట్టిన తర్వాత మీకు మీ యొక్క కోరిక అనేది ఈ సంవత్సరం తిరిగే లోపు మీకు ఇది వస్తుంది. కాబట్టి అదే రోజు నాడు లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంటుంది. కాబట్టి సాయంకాలం లక్ష్మీదేవి అమ్మవారు పూజ చేసుకోవడం వల్ల కూడా మీకు విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే మీరు చేసే ఏ పని అయినా అందులోని అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఆచరించండి. ఈ సంకటహర చతుర్దశి రోజు నాడు చేస్తే చాలా విశేషమైన మీకు కోరిన కోరికలు తీరుతాయి. కాబట్టి ఇది మీ మిత్రులకు బంధువులకు అందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.